ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగము 31వ శ్లోకం. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవ శ్రద్ధావంతో అసూయంతో ముచ్యంతే తేపి కర్మభి. పూర్తి శ్రద్ధ విశ్వాసంతో అసూయ లేకుండా నా ఈ బోధనలను పాటించేవారు కర్మబంధముల నుండి విముక్తులవుతారు. చాలా అందంగా దేవదేవుడు తను వివరించిన సిద్ధాంతాన్ని మత అంటే అభిప్రాయం అన్నాడు. అభిప్రాయం అనేది వ్యక్తిగత దృక్పథం. సూత్రం అంటే ఒక సార్వత్రిక వాస్తవం. అభిప్రాయాలు అనేవి బోధకులను బట్టి మారవచ్చు, కానీ సూత్రం అదే ఉంటుంది, మారదు. తత్వవేత్తలు మరియు ఉపాధ్యాయులు తమ అభిప్రాయాలను సూత్రాలుగా చెప్తారు. కానీ గీతలో తను చెప్పిన సూత్రాన్ని భగవంతుడు తన అభిప్రాయం అన్నాడు. తన ఉదాహరణతో మనకు వినయాన్ని, మర్యాదను నేర్పుతున్నాడు. కర్తవ్య నిర్వహణ కోసం పిలుపునిచ్చిన శ్రీకృష్ణుడు ఇప్పుడు భగవద్గీత యొక్క ఉపదేశాలను విశ్వాసంతో స్వీకరించి వాటిని జీవితంలో శ్రద్ధగా పాటిస్తే కలిగే శ్రేయస్సును సూచిస్తున్నాడు.
సత్యాన్ని తెలుసుకుని మన జీవితాలను మార్చుకోవడమే మనుష్యులుగా మనకున్న విశేష ధర్మం. ఈ విధంగా మన మానసిక జ్వరాలు, కామ, క్రోధ, లోభ, ఈర్ష్య, భ్రమ, ఇతర మానసిక వ్యాధులు మొదలైనవి ఉపశమిస్తాయి. ఇంతకు పూర్వం శ్లోకంలో అన్ని కార్యాలను తనకే అర్పితం చేయమని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. కానీ ఈ ఉపదేశం పట్ల భగవంతుని మీద విశ్వాసం లేని వారి నుండి అవహేళన ఎదురవ్వవచ్చు. భగవంతునిపై ఈర్ష్య కలవారి నుండి తిరస్కారం ఎదురవ్వవచ్చు. కాబట్టి దృఢ విశ్వాసంతో ఈ ఉపదేశాన్ని స్వీకరించవలసిన అవసరాన్ని శ్రీకృష్ణుడు నొక్కి చెప్తున్నాడు. నమ్మకంతో ఈ ఉపదేశాన్ని పాటించేవారు కర్మబంధాల నుండి విముక్తులవుతారు. మరిక నమ్మకం లేని వారి గతి ఏమవుతుంది? వారి పరిస్థితి ఇక తదుపరి శ్లోకాలలో వివరించబడింది. ఏ త్వే తదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాం స్థాన్ విద్ధి నష్టానచేతస. కానీ జ్ఞానం లేక మరియు విచక్షణ లోపించి నా ఈ బోధనలలో లోపాలను వెతికేవారు ఈ సిద్ధాంతములను నిర్లక్ష్యం చేసి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు. శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశం మన శాశ్వతమైన సంక్షేమం కోసం మంచిది. కానీ మన ప్రాపంచిక బుద్ధి అసంఖ్యాకమైన దోషాలతో ఉంది. కాబట్టి ఆయన ఉపదేశ ఔన్నత్యాన్ని కానీ దాని ప్రయోజనాన్ని కానీ అన్నిసార్లు అర్థం చేసుకోలేదు. అలా అర్థం చేసుకోగలిగితే అత్యల్ప జీవాత్మలమైన మనకు మహోన్నత దివ్య పరమాత్మకు ఉన్న తేడా ఏముంటుంది? అందుకే Bhagavad Gita యొక్క దివ్య ఉపదేశాన్ని అర్థం చేసుకోవడానికి నమ్మకం, విశ్వాసం అనేవి చాలా అవసరం. ఎక్కడైతే మన బుద్ధి అర్థం చేసుకోలేదో అక్కడ ఉపదేశంలో రంధ్రాన్వేషణ అంటే తప్పులు వెతకడం చేసే బదులుగా మన బుద్ధిని సమర్పించాలి. శ్రీకృష్ణుడు అంతటి వాడు చెప్పాడే, అయితే అది తప్పకుండా సత్యమే అయి ఉంటుంది. నేనిప్పుడు దీన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. ప్రస్తుతానికి దీనిని ఒప్పుకొని ఆధ్యాత్మిక సాధన చేస్తాను. సాధన ద్వారా ఆధ్యాత్మిక పురోగతి సాధించిన తర్వాత భవిష్యత్తులో నేను అర్థం చేసుకోగలను అన్న దృక్పథమే శ్రద్ధ లేదా విశ్వాసం అనబడుతుంది.
జగద్గురు శంకరాచార్య శ్రద్ధ అంటే ఇలా నిర్వచించారు: గురు వేదాంత వాక్యేషు దృఢో విశ్వాస శ్రద్ధ. గురువు మరియు శాస్త్రముల మాటల్లో గట్టి నమ్మకమే శ్రద్ధ. చైతన్య మహాప్రభు ఇలాగే వివరించాడు. శ్రద్ధా శబ్దే విశ్వాస కహే సుదృఢ నిశ్చయ. చైతన్య చరితామృతం మధ్యలీల 2.62లో చెప్పబడింది. ప్రస్తుతానికి మనం వారి ఉపదేశం అర్థం చేసుకోలేకపోయినా గురువు దైవం పట్ల బలమైన నమ్మకమే శ్రద్ధ. బ్రిటిష్ కవి ఆల్ఫ్రెడ్ టెన్నిసన్ ఇలా అంటాడు: నిరూపించలేనప్పుడు విశ్వాసం ద్వారానే నమ్మకాన్ని అలవర్చుకో. కాబట్టి శ్రద్ధ అంటే Bhagavad Gita లో అర్థమయ్యే భాగాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి అవగతం చేసుకోవడమే కాక నిగూఢమైన అర్థం కాని భాగాలను భవిష్యత్తులో అర్థమవుతాయి అని ఆశిస్తూ నమ్మకంతో విశ్వసించడమే. కానీ అహంకారం అనేది ప్రాపంచిక బుద్ధికి ఎప్పుడూ ఉండే ఒక దోషం. ఈ అహంకారం వలన దేనినైతే బుద్ధి ఇప్పుడు అర్థం చేసుకోలేదో దానిని తప్పు అని తిరస్కరిస్తుంది. శ్రీకృష్ణుడి ఉపదేశాలు జీవాత్మల సంక్షేమం కోసం సర్వజ్ఞుడైన భగవంతుని ద్వారానే చెప్పబడినప్పటికీ జనులు దానిలో తప్పులు పడుతుంటారు. ఉదాహరణకు, దేవుడు ఎందుకు అన్నీ తనకే సమర్పితం చేయమని అడుగుతున్నాడు? ఆయన దురాశ కలవాడా? అహంకారి ఏమో అర్జునుడిని తననే పూజించమంటున్నాడు. ఇలాంటి వారిని శ్రీకృష్ణుడు అచేతస అంటే విచక్షణ జ్ఞానం లేనివారు అంటున్నాడు. ఎందుకంటే వారికి ఏది పవిత్రమైనది, ఏది అపవిత్రమైనది, ఏది మంచిదో ఏది చెడ్డదో, ధర్మానికి అధర్మానికి, సృష్టికర్తకు సృష్టించబడిన వారికి, సర్వోన్నత యజమానికి సేవకునికి తేడా తెలియదు. అలాంటి వారు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. ఎందుకంటే వారు శాశ్వతమైన మోక్ష మార్గాన్ని తిరస్కరించి జనన మరణ చక్రంలో పడి తిరుగుతుంటారు. 33వ శ్లోకం.
సదృశం చేష్టతే స్వస్య ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహం కిం కరిష్యతి. వివేకవంతులు కూడా తమ ప్రకృతి స్వభావం అనుసరించి పనులు చేస్తారు. అన్ని ప్రాణులు తమ తమ సహజ ప్రకృతికి అనుగుణంగా నడుచుకుంటాయి. దీనిని నిగ్రహించడం వల్ల ఏమి ప్రయోజనం? శ్రీకృష్ణుడు మళ్ళీ అకర్మ కన్నా కర్మయే శ్రేష్టమని విషయం సూచిస్తున్నాడు. జనులు తమ తమ సహజ స్వభావాలచే ప్రేరేపించబడి తమ వ్యక్తిగత ప్రవృత్తి అనుగుణంగా నడుచుకుంటారు. పుస్తక జ్ఞానం ఉన్నవారు కూడా అనంతమైన పూర్వజన్మ సంస్కారాలను, వారి ధోరణులు, అభిప్రాయాలు ఈ జన్మ యొక్క ప్రారబ్ధ కర్మ అంటే అసంఖ్యాక పూర్వజన్మల నుండి పేరుకుపోయిన సంచిత కర్మ ఆధారంగా ఈ జన్మ సమయంలో కేటాయించబడ్డ విధిని, వారి మనోబుద్ధుల యొక్క ప్రత్యేక లక్షణాలను తమలో కలిగి ఉంటారు. ఆ అలవాట్ల స్వభావాల బలీయమైన శక్తిని నిగ్రహించడం వారికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ వైదిక శాస్త్రాలన్నీ పనులను త్యజించి పూర్తిగా ఆధ్యాత్మిక జీవనాన్ని గడపమంటే అదొక అయోమయమైన అస్థిరమైన పరిస్థితికి దారితీస్తుంది. ఇలాంటి అసహజమైన అణిచివేత ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఈ అలవాట్ల సహజ స్వభావాల బలీయమైన శక్తిని భగవంతుని దిశగా కేంద్రీకరిస్తే అది ఆధ్యాత్మిక పురోగతికి చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఎక్కడున్నామో అక్కడి నుండి ఆధ్యాత్మిక పురోగతి మొదలు పెట్టాలి. ఇది చేయాలంటే మనం ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిని అర్థం చేసుకుని అంగీకరించి అక్కడి నుండి మెరుగుపరుచుకోవాలి. జంతువులు కూడా తమ తమ ప్రత్యేక స్వభావాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాయని మనం గమనించవచ్చు. చీమలు ఎంత సామాజిక స్పృహ కలిగి ఉంటాయంటే అవి తమ కోసం చేసుకోకుండా తమ సమాజం కోసం ఆహారాన్ని సేకరిస్తాయి. ఇది మానవ సమాజంలో కనిపించడం అరుదు. ఒక ఆవుకు తన దూడ మీద ఎంత మమకారం ఉంటుందంటే దూడ ఒక్క క్షణం కనిపించక పోయినా ఆవు ఆందోళనకు లోనవుతుంది.
మానవులెవరికీ సాధ్యం కాని అమితమైన విశ్వాసం కుక్కలు ప్రదర్శిస్తాయి. అదేవిధంగా మనం మానవులం కూడా మన సహజ స్వభావంచే నడిపించబడతాం. అర్జునుడు ఒక క్షత్రియ యోధుడు కాబట్టి శ్రీకృష్ణుడు అతనికి ఇలా చెప్తాడు, నీ యొక్క సొంత క్షత్రియ స్వభావమే నిన్ను యుద్ధానికి ప్రేరేపిస్తుంది. 18వ అధ్యాయం 59వ శ్లోకంలో. నీ యొక్క సహజ స్వభావంచే జనించిన ఆలోచనే నిన్ను ఆ పని చేయడానికి ప్రోద్బలం కలిగిస్తుంది. 18వ అధ్యాయం 60వ శ్లోకంలో చెప్తాడు. మన లక్ష్యాన్ని ప్రాపంచిక భోగాల నుండి మార్చి భగవత్ ప్రాప్తి దిశగా మార్చడం ద్వారా మన విధులను రాగద్వేషరహితంగా భగవత్ సేవ రూపంగా చేయడం ద్వారా ఆ సహజ స్వభావాన్ని పవిత్రమనర్చుకోవాలి. 34వ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేథౌ హస్య పరిపంథినౌ. ఇంద్రియాలు సహజంగానే ఇంద్రియ వస్తు విషయాలపై రాగద్వేషాలు కలిగి ఉంటాయి. కానీ వాటికి వశం కాకుండా, ఎందుకంటే ఇవే మనకు ప్రతిబంధకాలు, శత్రువులు. కాబట్టి ఇంద్రియాలకు వశం కాకూడదు అంటాడు పరమాత్ముడు. శ్రీకృష్ణుడు ఇంత క్రితం మనస్సు, ఇంద్రియములు తమ సహజ గుణాలచే నడిపించబడతాయి అని చెప్పి ఉన్నా ఇప్పుడు వాటిని మచ్చిక చేసుకునే అవకాశాన్ని చూపిస్తున్నాడు. మనకు ఈ భౌతిక శరీరం ఉన్నంతకాలం దాని నిర్వహణ కోసం ఇంద్రియ విషయాలను ఉపయోగించుకోవాలి. శ్రీకృష్ణుడు మనల్ని అవసరమైన వాటిని వినియోగించుకోవడం ఆపమని అనడం లేదు. వాటి మీద మమకారం, ద్వేషం నిర్మూలించడానికి ప్రయత్నించమంటున్నాడు. ఖచ్చితంగా పూర్వజన్మ సంస్కారాలు అన్ని ప్రాణుల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. కానీ ఈ భగవద్గీతలో చెప్పబడిన పద్ధతి పాటిస్తే ఈ పరిస్థితిని సరిదిద్దడంలో విజయాన్ని పొందవచ్చు. ఇంద్రియాలు సహజంగానే తమ ఇంద్రియ వస్తు విషయాల వైపు పరుగుతీస్తాయి. వాటి పరస్పర సహచర్యం సుఖదుఖ అనుభూతులను కలిగిస్తుంది. ఉదాహరణకు రుచి అనుభవించే నాలుక మధురమైన పదార్థాలు తగిలినప్పుడు ఆనందాన్ని, చేదు పదార్థాలు తగిలినప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది.
మనస్సు పదే పదే ఈ వస్తు విషయాల ద్వారా వచ్చే సుఖ దుఃఖాలను స్మరిస్తూ ఉంటుంది. సుఖాలను కలుగజేసే వాటి మీద చింతన మనస్సుకు వాటి మీద మమకారం ఆసక్తి కలుగజేస్తుంది. అదేవిధంగా దుఃఖహేతువుల మీద చింతన ద్వేషాన్ని కలుగజేస్తుంది. ఈ రాగ ద్వేషముల రెంటిలో దేనికి వశం కాకూడదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. మన ప్రాపంచిక విధులను నిర్వర్తించేటప్పుడు మనకు అన్ని రకాల అనుకూల ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అనుకూల పరిస్థితుల కోసం ప్రాకులాడకుండా, అదేవిధంగా ప్రతికూల పరిస్థితుల నుండి తప్పించుకోకుండా ఉండడానికి అభ్యాసం చేయాలి. మనో ఇంద్రియాల ఇష్టాయిష్టములకు మనం బానిసలమైపోకుండా ఉంటే మన నిమ్న స్వభావాన్ని అధిగమించినట్టే. కర్తవ్య నిర్వహణలో సుఖ దుఃఖాల పట్ల ఉదాసీనతతో, అనాసక్తతతో తటస్థంగా ఉన్నప్పుడు మనం ఉన్నతమైన స్వభావంతో పనిచేయడానికి నిజంగా స్వేచ్ఛ పొందుతాం. 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయడం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించడమే అత్యుత్తమం. నిజానికి స్వధర్మాన్ని నిర్వహించడంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గం అంటే ఇతర ధర్మాన్ని చేయడం, అనుసరించడం ప్రమాదకరమైనది. ఈ శ్లోకంలో ధర్మ అన్న పదం 4 సార్లు వాడబడింది. ధర్మ అన్న పదం హిందూ మతంలో, బౌద్ధ మతంలో తరచుగా వాడబడుతుంది. కానీ అది ఆంగ్ల భాషలోకి అనువదించడానికి అత్యంత క్లిష్టమైన పదం. Righteousness, good conduct, duty, noble quality మొదలైన ఆంగ్ల పదాలు ఆ పదం యొక్క కొంత అర్థాన్ని మాత్రమే వివరిస్తాయి. ధర్మ అన్న పదం ధృ అన్న ధాతువు నుండి వచ్చింది. అంటే ధారణ కర్నే యోగ్య, అంటే మనకు తగిన బాధ్యతలు, విధులు, ఆలోచనలు మరియు చర్యలు అని. ఉదాహరణకు జీవాత్మ యొక్క ధర్మ భగవంతుణ్ణి ప్రేమించడమే. మన అస్తిత్వానికి ఉన్న మూల సూత్రము ఇదే.
ఇక్కడున్న పూర్వ ప్రత్యయం స్వ అంటే సొంత లేదా వ్యక్తిగత అని, ఆ ప్రకారంగా స్వధర్మం అంటే మన వ్యక్తిగత ధర్మం, మనకున్న ప్రస్తుత జీవనంలో ఉన్న సందర్భం, పరిస్థితి, పరిపక్వత మరియు వృత్తిని బట్టి ఉండే ధర్మం అని అర్థం చేసుకోవాలి. జీవన సందర్భం, పరిస్థితి మారినప్పుడు, ఆధ్యాత్మికంగా పురోగమించినప్పుడు స్వధర్మం అనేది మారవచ్చు. తన వృత్తి ధర్మాన్ని చేయమనడం ద్వారా అర్జునుడిని స్వధర్మం పాటించమని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. వేరే వారు ఎవరో ఇంకేదో చేస్తున్నారని తను చేసేది మార్చవద్దని అంటున్నాడు. మరొకరిలా నటించడం కన్నా మనం మనలాగే ఉండడం ఎంతో ఆనందదాయకం. మన సహజ స్వభావం ద్వారా జనించిన విధులను మానసిక స్థైర్యంతో చాలా సునాయాసంగా చేయవచ్చు. ఇతరుల విధులు దూరం నుండి చూడడానికి ఆకర్షణీయంగా ఉండవచ్చు, మనకు అలా చేయబుద్ధి అవ్వవచ్చు. కానీ అది ప్రమాదభరితమైనది. అది మన స్వభావంతో పొసగకపోతే అది మన ఇంద్రియ మనోబుద్ధులలో ఘర్షణకు దారితీస్తుంది. ఇది మన అంతఃకరణాన్ని హాని కలిగిస్తుంది, ఆధ్యాత్మిక పురోగతికి అడ్డంకిగా మారుతుంది. అసహజమైన పరులు చేసే ధర్మాలను చేయడం కన్నా స్వంత ధర్మం నిష్టగా చేయడంలో మరణించినా సరే అది మంచిది అని శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని బలంగా ఉద్ఘాటిస్తున్నాడు.